మహాగణపతి జ్యోతిర్విద్యా పరిశోధనా సంస్థ వారు నెల్లూరు నుండి కేపీలో అంటే కృష్ణమూర్తి పద్ధతిలో Horary Astrology ప్రశ్న జాతకాన్ని ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు శీర్షికలను తీసుకొని తెలుగులో వాటిని ఏ విధంగా పరిశీలన చేయాలా అనే వివరాలను తెలియజేసేటువంటి నాలుగు డివిడీలను తయారు చేసి విడుదల చేసి ఉన్నారు. కేపీ ప్రశ్న జాతకం పరిశీలన డివిడీలు నాలుగు డివిడీలలో ఇది మొత్తము ఆరు గంటల కాలం. K P Horary astrology in Telugu four D V Ds six hours duration, రెండు వేల రూపాయలు దాని విలువ. K P Horary astrology in Telugu book కూడా రిలీజ్ చేస్తున్నారు. అయితే అది పీడిఎఫ్ ఫార్మేట్లో ఈ బుక్గా ఉంటుంది. ఇది దీని యొక్క ధర నాలుగు వందల రూపాయలు, పోస్టేజీ అదనము సుమారు యాభై రూపాయలు ఉంటుంది. సో డివిడీల ద్వారా కానీ బుక్ ద్వారా కానీ కృష్ణమూర్తి పద్ధతిలో ప్రశ్న జాతకాన్ని ఏ విధంగా పరిశీలించాలా అనే వివరాలు ఈ క్రింద ఇవ్వబడి ఉంటాయి. ఇందులో తీసుకున్నటువంటి శీర్షికలు Chennai Tamil Nadu chief minister Jayalalithaa arrest చేయబడి జైల్లో ఉన్నారు. వారికి రిలీజ్ ఉంటుందా ఉండదా అనే ప్రశ్న తీసుకొని అది ఎట్లా అది నిర్ణయం అవుతుందో మనం ప్రశ్న జాతకం తయారు చేసి ఫలితాలు చెప్పినాం. ఇదే విధంగా మన రాజకీయ నాయకుడు ప్రజా నాయకుడైనటువంటి జగన్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్ట్ చేయడం జరుగుతుందా జరగదా అనేటువంటి డౌట్ తీసుకొని ఆ రోజుల్లో తయారు చేసినటువంటి ప్రశ్న జాతకం. అదేవిధంగా రూలింగ్ ప్లానెట్స్ ఆధారంగా జన్మ నక్షత్రాన్ని కనుక్కోవడం, రూలింగ్ ప్లానెట్స్ ఆధారంగా తప్పిపోయి దూరంగా వెళ్ళినటువంటి వ్యక్తి రావడం, అలాగే రూలింగ్ ప్లానెట్స్ ఆధారంగా ఎలక్ట్రిసిటీ ఎప్పుడు మళ్ళీ రాగలుగుతుంది అనేది, ఎలక్షన్లో గెలుపు ఎవరిది, ఉత్తీర్ణతలో పరీ పరీక్షలో ఉత్తీర్ణత సంపాదించడం ఉందా లేదా, అంటే పరీక్ష పాస్ అవుతారా పాస్ కారా, అలాగే వీసాను పొందడము, ఉద్యోగం స్వదేశంలోనా విదేశంలోనా, అలాగే బయట దేశం నుంచి మరలా మన దేశానికి తిరిగి రాగలమా రాగలేమా, విదేశం నుండి మాతృదేశానికి మరలి రావడం, ఉద్యోగంలో బదిలీ అంటే ట్రాన్స్ఫర్డ్, అలాగే ఏదైనా సమస్య వచ్చి ఉద్యోగం నుంచి పక్కకు నెట్టి సస్పెండ్ చేసినప్పుడు దాని నుంచి మళ్ళీ రివోక్ చేసి మళ్ళీ సాధారణంగా ఉద్యోగంలో చేరడం ఉంటుందా ఉండదా, ఒక విద్యార్థికి కోరిన విద్యా సంస్థలో సీటు లభిస్తుందా లభించదా, అలాగే నేను కోరినటువంటి వ్యక్తితో నాకు వివాహం అవుతుందా అవదా, వివాహమైనటువంటి వాళ్లకు విడాకులు కోరేటప్పుడు విడాకులు లభిస్తాయా లభింపవా, చేసినటువంటి వివాహ సంప్రతిలు సంప్రదింపులు ఫలవంతమవుతాయా అవవా, విడిపోయిన జంటలు మరీ కలిసే అవకాశం ఉందా లేదా, చేసే వ్యాపారం వల్ల లాభం కలుగుతుందా నష్టం సంభవిస్తుందా, అప్పులు ఎప్పుడు తీరుతాయి, ఒకరికిచ్చిన పైకం ఎప్పుడు తిరిగి వస్తుంది, అలాగే రోగి యొక్క ఆయుర్దాయము, సంతాన ప్రాప్తి ఉందా లేదా, ద్వితీయ సంతానం ఉందా లేదా, బోర్ వేసినప్పుడు దానిలో నీరు నీరు లభిస్తుందా లభించదా, కాంపిటీషన్లో నెగ్గడం, గృహము, ఈ విధంగా వీటితో పాటు ముందు అసలు కేపీ Astrology అంటే ఏమిటి అనే పరిచయము, అలాగే ప్రశ్న జాతకాన్ని ఏ విధంగా తయారు చేయడం అనే వివరాలన్నీ కూడా అటు పుస్తకంలోనూ డివిడీలోనూ కూడా వివరించి చెప్పడం జరిగింది. దీనిని విద్యార్థులు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. శ్రీ మహాగణపతి జ్యోతిర్విద్యా పరిశోధనా సంస్థ వారు తయారు చేసి విడుదల చేసినటువంటి కృష్ణమూర్తి పద్ధతి Horary Astrology లో ఏమేమి వివరాలు ఉంటాయో ఇంతకుముందు చెప్పాము. ఇప్పుడు కృష్ణమూర్తి పద్ధతిలో తయారు చేసినటువంటి ప్రశ్న జాతకం ఈ బుక్ పీడిఎఫ్ ఫార్మెట్లో ఇవ్వడం కూడా జరిగింది. అందులో కూడా అవే టాపిక్స్ డీల్ చేయబడతాయి. అయితే ఈ పుస్తకంతో పాటు ఉచితంగా గోపాలకృష్ణీయం అంటే పిఎం గోపాలాచారి రచించినటువంటి కృష్ణమూర్తి పద్ధతి విశేష అంశాలు, కృష్ణమూర్తి పద్ధతిలో ఏ విధంగా డీల్ చేయాలా వివరాలతో కూడినటువంటి అంటే వివరణాత్మకమైన గ్రంథం కృష్ణమూర్తి పద్ధతి వివరణాత్మక గ్రంథము, ఇది ఉచితంగా అందజేయడం జరుగుతుంది. దీనితో పాటు దశ, విదశ, అంతర్విదశ అంటే గ్రహాల యొక్క రవి చంద్రాది గ్రహాల యొక్క దశలు, విదశలు, అంతర్విదశల పట్టిక, అయనాంశాల పట్టిక, ఏ ఏ సంవత్సరాల్లో ఏ ఏ అయనాంశ మనం స్వీకరించాలని అయనాంశాల పట్టిక, అలాగే కృష్ణమూర్తి గారు మొత్తం రాశిచక్రాన్ని డివైడ్ చేసినటువంటి రెండు వందల నలభై తొమ్మిది కక్షల యొక్క పట్టిక, అలాగే రెండు వేల నూట తొంభై మూడు ఉపకక్షల పట్టిక కూడా అందులో ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో దీనిని వినియోగించుకోవాలని శ్రీ మహాగణపతి జ్యోతిర్విద్యా పరిశోధన సంస్థ ద్వారా కోరుకోవడం జరిగింది.